Raj తరుణ్‌కి తనకున్నటువంటి బంధం గురించి ఆమె ఇలా మాట్లాడిందన్న విషయం ఎట్లా అది అది దానికి ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా?
ప్రూఫ్ అదిగో అది మీకు వినిపిస్తా,
జరిగిన విషయాలు మీకు తెలియదు. అది గుంటూరులో అమ్మాయి రేప్ కేసు పెట్టింది అబ్బాయి మీద, సాయి అనే అబ్బాయి మీద. అలా టెస్ట్లు ఏమి వేయకుండా పరిగెత్తుకుంటూ వచ్చేసింది మళ్ళీ హైదరాబాద్. ఇల్లు లేక సాఫ్ట్వేర్ అండి, సాఫ్ట్వేర్ కంపెనీ వీళ్ళది, సాయి అనే అబ్బాయి వాళ్ళది.
ఏం చేస్తారు తను? డ్యూటీ ఏం చేస్తారు? ఎవరిది? ఓకే, లావణ్యతో ఎలా పరిచయం?
గోవాలో.
ఎవరు పెళ్లి?
వినండి, వినండి ప్రశాంతంగా.
మీరు వింటారా?
ఇది ఆడియో.
సో ఎలా పరిచయం ఏంటని అడుగుతున్నాడు. గుంటూరులో రేప్ కేసు పెట్టేసి మెడికల్ టెస్ట్ కూడా ఇవ్వకుండా వచ్చేసింది.
అదే. హ్మ్.
అతని హిడెన్ ఫోల్డర్ లో 850 ఉన్నాయి. అతను ఇప్పటి వరకు ఎంతమంది అమ్మాయిలతో తిరిగాడు, ఎంతమంది అమ్మాయిలతో ఏం చేశాడు.
సరే, నాకు ఒకటి అర్థం కాదు అంకుల్. అబ్బాయి తిరుగుతాడు, సాయి అనే అబ్బాయి.
ఏ అబ్బాయి?
ఫర్ ఎగ్జాంపుల్ మనం అనుకుందాం, మగాడిగా ఫర్ అనుకుందాం మనం.
మగోడు కాబట్టి ఏమన్నా తిరుగుతాడు. అవునవును. ఇప్పుడు నువ్వు
ఒక అబ్బాయి ఓకే, తన పర్సనల్ లైఫ్ తంది. ఈ అమ్మాయి వెళ్ళి తన ట్యాబ్లో ఉన్న వీడియోలు తీసుకొని నేను మీడియాకి ఇస్తాను, నువ్వు ఎలాంటి వాడు నేను మీడియాకి చెప్తానంటే
ఎంతగా ఇంతగా కాదమ్మా. ఇప్పుడు ఎవడు తప్పు చేసిండో మనకి తెలియదు, నీకు తెలియదు, నాకు తెలియదు. బట్ ఇంతకాడికి ఎందుకు వచ్చింది అసలు మ్యాటర్?
అదేగా మాకు అర్థం కాబట్టి ఏం కావాలంటే పెళ్లి కావాలంట సాయితో.
సాయితోటి.
పెళ్లి కావాలంట. మరి ఇది రాస్తుండంటే మా అన్న, మా తమ్ముడు. అదే అంటే ఇప్పుడు ఏం చేయాలి? తనేమో మీకు చెప్పాకండి, ట్విట్టర్లో ట్వీట్ చేస్తుంది ఇలాగ నాకు
సో ఫస్ట్ ఆవిడ వాయిస్ ఏదైతే ఉందో 850 ఫోటోలు ఉన్నాయి, వేరే అమ్మాయిలతో సంబంధాలు ఉన్నాయి అని చెప్పి ఏదైతే చెప్పిందో అది ఒక ఆడియో రికార్డు.
హ్మ్. ఓకే.
అది వీళ్ళతో పాటు చాలామందికి పంపించింది, పోలీసులకి వాళ్ళకి వీళ్ళకి అందరికీ పంపించింది, వీడు ఇట్లా కామాంధుడు, వీడిని శిక్షించండి అని చెప్పి.
సాయి గురించి, మస్తాన్ సాయి గురించి.
800 కాదు 1000 మంది ఎఫ్ఐఆర్లు పెట్టుకున్నా కూడా వాళ్ళు వచ్చి కంప్లైంట్ ఇస్తే తీసుకోవాలి తప్ప ఈవిడ చెప్తే వాళ్ళతో వెళ్తూ ఉన్నాయని చెప్పి ఎట్లా తీసుకుంటారు?
హ్మ్. రైట్.
అదే అడుగుతున్నాడు అబ్బాయి, వాళ్ళు వచ్చి అడగాలి కదా.
హ్మ్.
ఆ 800 ఫోటోలు ఉన్నాయంతే బేసికలీ 800 ఫోటోలు యాక్చువల్గా ఇద్దరు అట. ఒకటి వాళ్ళ మిస్సెస్తో ఉన్న ఫోటోలు కొన్ని, తర్వాత వాళ్ళు ఏదో సపరేట్ అయిపోయారు, ఏదో అయిపోయింది, తర్వాత గర్ల్ ఫ్రెండ్ ఎవరో ఉన్నారు ఆ అమ్మాయితో ఉన్న ఫోటోలు కొన్ని.
ఓకే.
సో ఇవన్నీ ఆయన ఫోన్లో నుంచి తీసుకొని వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తాం.
హ్మ్.
ఇలాగ నాకు ఇలా జరిగింది, ఇలా జరిగింది. ఆ అబ్బాయి ఇలా 850 వాళ్ళ ఫాదరు గుంటూరు ధర్మకర్త, మస్తాన్ దర్గా తెలుసా, కాళీ మస్తాన్ బాబా దర్గా, అది దాని ధర్మకర్త ఆయన వాళ్ళ ఫాదర్ గారు.
అదే
అది తల తీసినట్టుంది వాళ్ళకి ఇప్పుడు.
నువ్వు షరీఫ్ అంటే మా లావణ్యకి తెలుసా?
మొన్న పోయొచ్చాం.
ఎందుకు తెలియదు అంకుల్?
పోను.
నేను కాల్ చేస్తాను, అదే వింటారా?
రేపు ఏం కాదు.
హలో
హలో అన్విక,
హలో, షరీఫ్ చెప్పు షరీఫ్.
అన్విక అంటే ఎవరు అనుకున్నారు, లావణ్యకి ఇంకో పేరు అన్విక అనమాట.
షరీఫ్ చెప్పు షరీఫ్.
అన్విక ఏంటి అన్విక వాయిస్ క్లిప్ ఏంటి?
పొద్దున ఒక ఇష్యూ అయిన ఉండే కదా షరీఫ్.
ఏమైంది పొద్దున్న?
అదే అసలు ఇప్పుడు ఏం కావాలండి మీకు?
చెప్పు
అసలు నాకు అర్థం కావట్లేదు నాకు.
ఫస్ట్ సాయినే వచ్చి అటెండ్ అవ్వమాను షరీఫ్. ఎందుకు దాక్కొని తిరుగుతున్నాడు? దాక్కొని తిరుగుతే ఎలా వచ్చింది షరీఫ్?
అదే ఇప్పుడు సాయి దగ్గర నుండి ఏం కావాలి నీకు చెప్పు నార్మల్గా.
అతన్నే అడుగు ఏం చేస్తే న్యాయం వస్తుందో.
మరి రాస్తా ఉన్నాడు కదా, మరి రాస్తున్నా.
Raj Tarun ఏంటి? మేము ఒక ఇంట్లో ఉంటున్నాము, అదే నిజం, అదే తెలుసు అందరికి.
ఇక్కడ point to be noted your honour.
హ్మ్.
మరి Raj Tarun ఉన్నాడు కదా, సాయి ఎందుకు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు అంటే, Raj Tarun ఏంటి, మేము ఒక ఇంట్లో ఉంటాం అంతే తప్ప మాకేం సంబంధం లేదు. Raj Tarun ఎక్కడ థర్డ్ ఫ్లోర్లో ఉంటాడు, నేను కింద ఫ్లోర్లో ఉంటాడు, మా ఇద్దరికి ఆ సంబంధం లేదు అని ఈయన బెదిరిస్తుంది.
హ్మ్.
మాత్రం ఇంకా నువ్వు ఇప్పుడు ఇలాగే మాట్లాడితే షరీఫ్ ప్లీజ్ షరీఫ్,
అదే మరి నా మీద కేసు పెట్టావు కదా ఆల్రెడీ, రేప్ కేసు, షరీఫ్ మస్తాను.
అదో ఒకసారి ఏ పోలీస్ అతనికి వచ్చిందో అదే నంబర్ కి కాల్ చేసి అడుగు.
సరే సర్లేండి, ఇంకా జాగ్రత్త.
ఓకే, నువ్వు కూడా జాగ్రత్త షరీఫ్.
అర్థమైందంటే ఇంకా చాలా అండి. నా మీద తన్ని చింటూ అనే వ్యక్తి మోసం చేశాడు, రేప్ చేశాడు, ఇలా చంపాలని చూస్తున్నాను చెప్పి కేసు పెట్టి వాళ్ళు అర్థం చేసుకున్నారు పోలీసు వాళ్ళు, ఈ అమ్మాయి ఇలాగే కేసులు పెడతా ఉంటది అని. షీ టీంలోకి వెళ్ళాము, నన్ను కోసారు, వీళ్ళు ముగ్గురు పారిపోతున్నారు కూడా వదిలేసి, ఇలా సిగరెట్తో కాల్చారని చెప్పి దెబ్బలు చూపి అమ్మ అంటే దెబ్బలు లేవు, తొందర పండి తొందర పండి అని చెప్పి నాకు వచ్చేసాను. అదే ఎందుకంటే అమ్మ ఏదైనా జరిగితే ఆ సాయి అనే వ్యక్తి వాళ్ళ ఫ్యామిలీ మొత్తం చచ్చిపోతారమ్మ.
ఇంకేమైనా రివిలేషన్స్ ఇంకేమైనా ఉన్నాయా?
సో ఇక
హ్మ్. సో, ఇక్కడ అంటే ఇక్కడ వచ్చేటప్పటికి మళ్ళీ Raj Tarun ఏంటి అసలు?
అంటే ఇప్పుడు వీళ్ళు ఎందుకు వచ్చారంటే, అమ్మ మీరైనా వచ్చి పోలీసుల ముందుకు వచ్చి ఈ అమ్మాయికి సాయికి ఇదేం లేదు, Raj తరుణ్తో ఉంటుంది ఈ అమ్మాయిని మీరు చెప్తే అక్కడ కేసు ఇదైపోతుంది అడుగుతున్నారు.
అదే. ఒక ఇంట్లో ఉంటున్నాం కానీ మాకు అని వీళ్ళ సైడ్ నుంచి వీళ్ళు డిఫెండ్ చేసుకోవడానికి వచ్చారు.
అడిగితే వీళ్ళు ఏమన్నా మేమేం చేయగలము, అది మమ్మల్ని చంపేస్తుంది మేమేమన్నా చెప్పినా కూడాను.
హ్మ్. హ్మ్.
అయినా మేము వాళ్ళ అమ్మ నాన్న మేము ఒకసారి కలిసినప్పుడు పెళ్లి చేసుకోమని అడిగాము వీళ్ళని, నేను చేసుకోను అంది ఈఎంఐ అందంట
ఎవరిని సాయితోటా? మస్తాన్ సాయినా? లేకపోతే Raj తరుణా?
Raj తరుణ్ణి.
ఆ!
ఇప్పుడు ఈ లావణ్య వాళ్ళ అమ్మ నాన్న, Raj Tarun వాళ్ళ అమ్మ నాన్న ఒకసారి కలిశారు ఏదో ఫంక్షన్లో, అదేదో వీడియో కూడా చూపిస్తుంది కదా ఇప్పుడు.
హ్మ్. హ్మ్. అవును.
అలా చూపించినప్పుడు బాగుందమ్మా, చక్కగా ముచ్చటగా ఉన్నారు, చక్కగా పెళ్లి చేసుకోవచ్చు కదా అని చెప్పి అడిగారంట.
హ్మ్.
అడిగినప్పుడు ఈవిడ చెప్పిన మాట, నేను పెళ్లి చేసుకోను అని ఈవిడ అన్నమాట వాళ్ళ అమ్మ చెప్పిన మాట ఉంది ఇదే రికార్డులో, వాళ్ళ అమ్మ చెప్పింది.
ఓకే.
సో ఇంతకు మించి సాక్ష్యం ఏమిటి?
లావణ్య వాళ్ళ అమ్మే చెప్పింది. హ్మ్.
సో Raj తరుణ్తో ఉన్నా కూడా రిలేషన్ కూడా ఆవిడకి పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు.
ఓకే.
మస్తాన్ సాయితో అప్పుడే స్టార్ట్ అయినా కూడా మస్తాన్ సాయిని పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉంది ఈవిడికి.
హ్మ్.
ఎంతవరకు వెళ్ళిపోయింది, మస్తాన్ సాయికి పెళ్ళయి పిల్లలు ఉన్నా కూడా వాళ్ళని వదిలించి సరే మస్తాన్ సాయికి భార్యతో ఏదో కొంచెం మనస్పర్ధలు ఉండే ఏదో దూరంగా ఉన్నారు. మస్తాన్ సాయికి అప్పట్లో వేరే గర్ల్ ఫ్రెండ్ ఉండింది.
హ్మ్.
ఆ గర్ల్ ఫ్రెండ్ని కూడా వదిలిచ్చి ఆ అమ్మాయిని మస్తాన్ సాయి దగ్గర ఫోన్ నిద్రపోతున్నప్పుడు ఎప్పుడో తీసుకొని ఆయన ఫోటోలన్నీ కూడా కాపీ చేసుకొని వాళ్ళ ఆవిడ ఫోటోలు అండ్ అలాగే ఈ గర్ల్ ఫ్రెండ్ ఫోటోలు అన్నీ కాపీ చేసుకొని వాళ్ళిద్దరిని వాళ్ళిద్దరి పేరెంట్స్కి పెట్టి బ్లాక్మెయిల్ చేసి వాళ్ళందరినీ ఇక్కడి నుంచి ఇతని జీవితంలోంచి వెళ్ళిపోవాలి.
హ్మ్.
వాళ్ళు ఈయన ఈమెతోనే ఉండాలి.
హ్మ్.
రోజు వచ్చి ఈవిడితో కాపురం చేయకపోతే బ్లాక్మెయిల్ అంట. కాపురం చేయాలి, రోజు వచ్చి మస్తాన్ సాయి ఏదేదో అటెండెన్స్ వేయించుకున్నట్టు వచ్చి కాపురం చేయకపోతే వాళ్ళ నాన్నకు ఫోన్లు వెళ్ళిపోతాయంట. ఫోన్లు వెళ్ళిపోయి అంటే దీంట్లో షరీఫ్ చెప్తున్నమాట, ఫోన్లు చేసి మీ దర్గా ముందు ఈ ఫోటోలన్నీ బయట పెడతా, మీ పరువు బజార్కి ఇరుస్తా, మీ దర్గా మూపించేస్తా
హ్మ్. ఓకే. అని వాళ్ళ ఫాదర్‌ని కూడా బెదిరించేయటం.
బెదిరించింది.
హ్మ్.
సో ఇంత బెదిరించి మస్తాన్ సాయిని బలవంతంగా అట్టే పెట్టుకుంది. మస్తాన్ సాయికి వేరే ఆప్షన్ లేదు. ఆ అమ్మాయితో కలవకూడదు, భార్యతో కలవకూడదు, పెళ్ళాం పిల్లలు వదిలేయాలి, డైవర్స్ ఇచ్చేయాలి, ఈ అమ్మాయితో ఉండాలి, రోజు వచ్చి బలవంతంగా అప్పటిదాకా సంసారం చేస్తూ ఉండాలి.
ఓకే.
తేడా వచ్చిందంటే బెదిరింపులు.
హ్మ్.
ఇది ఏమంటారు దీన్ని? దీన్ని లిటరల్లీ బ్లాక్మెయిల్ చేసి, ఇప్పుడు మగాడిని ఆడవాళ్ళు రేపు చేయలేరు ఫిజికల్గా, కానీ ఇది అట్లాంటిదే కదా.
హ్మ్.
నీ మీద కత్తి పెట్టో లేకపోతే బ్లాక్మెయిల్ చేసో ఇది బలవంతంగా చేయించుకోవడం కదా ఇది. సో ఎంత నరకం ఒక అబ్బాయికి.
ఓకే.
ఇష్టం లేకపోయినా కూడా చచ్చినట్టు ఉండాల్సి వచ్చిన పరిస్థితి మస్తాన్ సాయికి ఇప్పుడు కల్పించింది.
ఓకే.
అని చెప్పి నవ్వుతూ ఆ కాల్లో కూడా మీరు గమనించండి, ఇంతకుముందు నా గుండెకాయ నీ గుండెకాయ కాల్లో నేను నీకు నచ్చలేదు కదా అని అడుగుతుంది. మనోడు ఏదో కవర్ చేసుకుంటూ నీ గుండె మీద చేసుకొని చెప్పు అది అని చెప్పి. సో బేసికలీ వీడికి ఎక్కడో డౌట్ ఉంది, ఎందుకంటే ఇంత బలవంతంగా అట్టే పెట్టుకున్నాను కదా, నీకు నచ్చలేదు కదా అంటే మూసుకొని నచ్చామని చెప్పాలి.
హ్మ్.
అదే చెప్పాడు మస్తాన్ సాయి కూడా తన కన్ఫెషన్లో కరాటే కళ్యాణి గారితో మాట్లాడినప్పుడు
కానీ ఇక్కడ అర్థం కాని విషయం అసలు కేసు ఎందుకు పెట్టాలి మరి అట్లాంటప్పుడు అంత ఇదిగా ఉన్నప్పుడు?
ఈ అబ్బాయి మీద, మరి ఎట్లా దారికి తెచ్చుకుంటావు నువ్వు, పెళ్లి చేసుకోవాలి, 10 కోట్లు అడిగింది, మీరు చూశారు కదా, 10 కోట్ల నుంచి 2 కోట్లకి ఏదో వచ్చింది ఆ సెటిల్మెంట్ అంతా కూడా.
ఆ! హ్మ్. అవును. హ్మ్.
ఆ కాల్ విన్నారు మీరు, సిఐ గారితో మాట్లాడిన కాల్.
అవును. అవును. అవును.
సో డబ్బులు కావాలి, మనిషి కావాలి, ఆడ ఫ్యామిలీని సర్వనాశనం చేయాలి, పెళ్ళాం పిల్లల్ని వదిలేయాలి, ఆడు చచ్చిపోయినా పర్లేదు, ఊరేసుకొని చస్తే చావని, నా డిమాండ్లు నావి.
హ్మ్.
అతను ఊరేసుకున్నాడు, ఇవన్నీ తట్టుకోలేక పాపం మస్తాన్ సాయి.
ఎవరు? ఎప్పుడు?
అయ్యో మీరు చూడలేదా, ఊరేసుకొని పైనుంచి పడిపోతే అది తెగి గడ్డం పగిలిపోయి మొత్తం ఇంతలా వాచిపోతే హాస్పిటల్ తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయించారు.
హ్మ్.
ఆ ఊరేసుకునే టైంలో కూడా లాస్ట్ ఏదో మెసేజ్ పెట్టాడు ఈ అమ్మాయికి అలాగే చింటూకి, వీళ్ళందరూ ఇది కాబట్టి గ్రూప్ కాబట్టి, నేను బాయ్ బాయ్, నేను తెలుసో తెలియకో నా జీవితంలో ఇట్లా నోట్ కూడా ఉంది, మీరు చదవలేదు అది.
ఆ బ్యాచ్‌లో ఉన్న వాళ్ళకి. ఆ! అంటే తప్పు చేశాను. అంటే నా వల్ల ఒక తప్పు జరిగింది అన్నట్టుగానా? ఆ!
తప్పు జరిగిందని కాదు, ఏదో నేను డీజే నేర్చుకుంటుంది, ఒక మంచి మ్యూజిక్ ప్లాట్ఫామ్ మీద ఏదో తీసుకొద్దామని చెప్పి అలా పరిచయం చేసుకుంటే నా జీవితంలోకి చిల్లర వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి నా జీవితాన్ని ఇట్లా చేసింది. నా కొడుకు భవిష్యత్ ఏమైపోతుందో నాకు అర్థం కావట్లేదు, ఇవాళ తలెత్తుకునే పరిస్థితి లేదు, గుంటూరు అంతా నన్ను ఒక రేపిస్ట్ లాగా చూస్తున్నారు, మా ఫ్యామిలీలో పరుగు పోయింది, మా ఇంట్లో పరుగు పోయింది, నాకు ఇంకా బతికే ఏం బతికి నేనేం సాధించాలి అని చెప్పి అన్నీ చెప్పి ఊరేసుకున్నాడు. అది మెసేజ్ పెట్టేటప్పటికి వీళ్ళు ఫోన్ చేశారు వెంటనే, సాయి ఎక్కడున్నావు సాయి అంటే వాడు ఇంకా ఫోన్ అప్పుడు పెట్టేసి పక్కన పెట్టేశాడు, వీడియో ఆన్ చేసాడు ఏదో మొత్తానికి అరుస్తున్నారు అరుస్తున్నారు అరుస్తున్నాడు, ఏం లేదు, ఆ సౌండ్లు వినబడుతున్న అని వస్తుంది, దబ్బని పడ్డాడు, పగిలిపోయింది.
ఇతను సైలెంట్.
ఇంకా అప్పుడు కూడా ఏమో ఇంత జరుగుతున్నా కూడా నేను వచ్చానని చెప్పు, నేను బయట ఉన్నానని చెప్పు అంటుంది తప్ప ఆపు సాయి ఇంకా నేను ఇదేం చేయను లేదు చేయలేదు.
అతను కాపాడే ప్రయత్నం ఏం చేయలేదు.
మీరు అది వినిపిస్తా మీకు వినండి, ఎంత అసలు ఆ కాన్వర్జేషన్ వింటేనే పాపం. సో ఆల్రెడీ ఇలాంటి పనే చేసి
ఇది ఎప్పుడు జరిగింది అసలు?
2023 మేబీ ఏప్రిల్ ఫస్ట్ వీక్ ఆ కేసు పెట్టిన తర్వాత ఇంకా కేసు పెడితే ఊళ్ళో పరువు పోయి ఈయన ఒక రేపిస్ట్ లాగా అక్కడక్కడ న్యూస్లో అవన్నీ కూడా వేస్తే దానికి తోడు పోలీసులు అందరూ ఏదో దొంగను ఎత్తుకుతున్నట్టయితే అక్కడెక్కడ తప్పించుకుని తిరిగి ఆఖరికి ప్లాట్ఫామ్ల మీద కూడా పడుకునే స్టేజ్కి వెళ్ళిపోయి ఏంటి నా బతుకు ఇంత దరిద్రంగా అయిపోయింది అని చెప్పి తట్టుకోలేక ఆ హ్యూమిలియేషన్ తట్టుకోలేక అతను ఆత్మహత్య చేసుకోవడానికి ట్రై చేశాడు.
ఏది అది కేసు పెట్టిన తర్వాత?
అదృష్టవశాత్తు బతికాడు.
మరి ఇప్పుడు మొన్న పోలీసులు అరెస్ట్ చేసినప్పుడు అతను వరలక్ష్మి టిఫిన్ సెంటర్ డ్రగ్ కేసులో యాక్చువల్గా అసలు వాళ్ళకి డ్రగ్స్ సప్లై చేసిందే ఇతను అన్నట్టుగా ఎందుకు వచ్చిందే?
ఈయన కాదు, అస్సలు కాదు. ఎందుకంటే అది ఎవరో ఊరికే మాట A11 A12 ఇప్పుడు జనరల్గా నేను చెప్తున్నా కదా, A1 A2 A3 A4 వీళ్ళు మెయిన్ కాదు.
స్పెక్యులేట్ చేసిందేనా ఊరికే?
చూస్తే దాంట్లో వీళ్ళ పేరు లేదు, దాంట్లో లావణ్య పేరు కూడా లేదు. అప్పుడు వీళ్ళని జస్ట్ ఓన్లీ కన్జ్యూమర్స్గా, అంటే డ్రగ్స్ తీసుకున్నారు మీరు, సో ఒక వార్నింగ్ లాగా అది ఫస్ట్ దాంట్లో ఈయనగా సప్లై చేసిన.
అవును. యాక్చువల్ డ్రగ్స్
ఈయనకి ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఈయన ఉన్న వందల కోట్ల ఆస్తికి ఈయన సప్లై చేయాల్సిన కర్మ ఉండదు ఈయనకి, పెడ్లర్ కాదు ఈయన, ఈయన కన్జ్యూమర్గానే.
ఓకే.
ఒకవేళ ఎక్కువ తీసుకున్నా కూడా ఈయన ఏంటి వీళ్ళందరికీ పంచడానికి ఈ బ్యాచ్ ఎవరైతే ఉందో ఈ లావణ్య ఇంకా వీళ్ళు ఉన్నారు కదా తదితరులు, సో వీళ్ళు కలిసి పార్టీ చేసుకోవడానికి.
అంటే ఆ రోజు జరిగిందంతా ఇది ఇప్పుడు దాకా అతన్ని అదుపులో తీసుకున్న తర్వాత జరిగిందంతా ఒక హైడ్రామా మొత్తం అంతా?
ఇప్పుడు అదుపులోకి తీసుకున్నది వేరే కేసులో, వరలక్ష్మి కేసులో అది ఎప్పుడో అప్పుడు ఆయన పిలిచారు, వార్నింగ్ ఏదో ఇచ్చారు, అయింది. బట్ అదే టైంలో ఈ లావణ్యని పిలిస్తే వెళ్ళాల, రెండు రెండు సార్లు పిలిచినా వెళ్ళాలా, వెళ్ళకుండా వాళ్ళనే తిట్టి ఏదంతా చేస్తే అప్పుడు నిఘా వేసినప్పుడు నెక్స్ట్ టైం ఆవిడ ఎక్కడ దొరుకుతుందా అని చెప్పి చూసినప్పుడు ఆ ఢిల్లీ నుంచి సికింద్రాబాద్ వస్తున్న రైల్వే స్టేషన్లో పడుకున్నారు కదా, అప్పుడు ఆవిడ బ్యాగ్లో మామూలుగా దీనికోసం పట్టుకుంటే దాంట్లో మెత్త కూడా దొరికింది.
అదే.
ఇంకా రెడీగా అనుమానిస్తున్నారు, at the same time proof కూడా దొరికింది. అందుకని ఇంకా
నన్ను అసలు ఎప్పుడు పోలీసులు మొన్న ఇటీవల మీడియాలో మాట్లాడినప్పుడు కూడా నేను అసలు ఎప్పుడు తీసుకోలేదు, నేను అమ్మలేదు అని చెప్పేసి గట్టిగా చెప్తున్నారు ఆమె.
అమ్మలేదు అని, అమ్మిందో అమ్మలేదో నేను చెప్పలేను, కానీ ఆవిడ దగ్గర డ్రగ్స్ దొరికినాయి.
హ్మ్.
ఆవిడ బలవంతంగా నాకు ఇచ్చిందని ప్రీతి చెప్పింది. ఆవిడ భాగవతం మనకి ఆ ఇంట్లో పనిచేసిన పని అతను కూడా చెప్పాడు. అండ్ తర్వాత మస్తాన్ సాయి కూడా దాన్ని ధృవీకరిస్తూ ఆవిడ తీసుకుంటుందని చెప్పాడు. ఇంజక్షన్లు కూడా తెప్పించుకున్నవి అవన్నీ కూడా మనం ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ మన కళ్ళ ముందు కనపడుతున్న సాక్ష్యాలు.
ఎప్పుడు కావాలంటే అప్పుడు నేను నన్ను టెస్ట్ చేసుకోవచ్చు అని చెప్తుంటే.
దయచేసి ఆ పని చేయండి సార్. ఎవరైనా సరే నేను చెప్తున్నాను కదా, ఎవరైనా సరే స్వచ్ఛందంగా ఒక ఆవిడ కూర్చోబెట్టి ట్రస్ట్ చేయించండి, అది నేను అనేది.
ఓకే. హ్మ్.
సో
కానీ అది మాత్రం చేయట్లేదు. అది ఇన్ని ఇన్ని జరుగుతున్నా కానీ, ఇన్ని కేసులు అవుతున్నా కానీ, ఈవెన్ ఆమె మీద కేసు పెట్టినప్పుడు కూడా చేయలేదు అంటున్నారు కదా.
ఎందుకు చేయట్లేదు, ఎందుకు చేయలేదు, ఇదే డౌట్లు తావిచ్చేది కదా.
హ్మ్. హ్మ్.
సో ముందుగానే ఎస్కేప్ ప్లాన్ చేశారా?
ఓకే.
తప్పించుకోవడానికి సోర్స్ ఉండదు, లిటరల్లీ రెడ్ హ్యాండెడ్గా దొరికింది అని చెప్తే
ఎవరో పోలీసులు ఎవరో కంప్లైంట్ ఇచ్చినట్టే వచ్చి నన్ను పట్టుకుపోయారని చెప్పేసి చెప్తున్నారు కదా.
ఆవిడ చెప్పడానికి ఏముంది సార్, మనకు క్లియర్ కట్గా ఆ వీడియోలో ఓపెన్ చేయమ్మా బ్యాగ్ అంటే ఓపెన్ చేయట్లేదు కదా ఆవిడ.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఓపెన్ చేయట్లేదు? లోపల ఏమి తప్పు లేకపోతే that itself is a clear suspicion. And Delhi నుంచి తీసుకొస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది.
okay. హ్మ్.
ఇదే ఢిల్లీ నుంచి మొన్న రీసెంట్గా ఈ సుబాని హోటల్ నుంచి ఎవరైతే వెళ్ళారో వాళ్ళు కూడా ఢిల్లీ నుంచి పట్టుకొచ్చారు కదా.
ఓకే.
ఆ అడ్రస్ ఈవిడ ఎందుకు ఇచ్చుండకూడదు? ఈవిడ కూడా ఢిల్లీ నుంచే తెచ్చింది కదా.
హ్మ్. ఓకే.
ఆ అడ్రస్ ఈవిడ మస్తాన్ సాయికి ఇస్తే మస్తాన్ సాయి వాళ్ళకి ఇచ్చాడేమో.
హ్మ్.
ఆ కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేయాలి కదా.
హ్మ్. సో మొత్తానికి గోవాలో ఏదో జరుగుతున్నట్టు జరిగింది అన్నట్టుగా, అంటే నేను డీజే కోసం వెళ్ళానని చెప్పేసి ఆమె ఏదైతే రివీల్ చేశారో, అసలు అక్కడ అక్కడేదో ఒక ముడిలాగా ఉంది అని అనిపిస్తోంది ఆ గోవా చోట.
మూడేముంది సార్, గోవాలో ఓపెన్ సీక్రెటే అందరికీ తెలిసిందే.
హ్మ్.
గోవాలో చాక్లెట్లు బిస్కెట్ లాగా దొరుకుతాయంట.
హ్మ్.
సో వీళ్ళు అక్కడ పార్టీలో కన్జ్యూమ్ చేస్తుంటారు డౌట్. ఆవిడ అది కూడా ఒప్పుకుంది.
హ్మ్.
ఇప్పుడు బుకాయిస్తుంది కానీ ఫస్ట్లో ఇంటర్వ్యూస్లో కొన్ని ఇంటర్వ్యూస్లో ఆవిడ చెప్పింది, నాకు ఇప్పుడు మానేశానండి, అప్పట్లో గోవాకి వెళ్ళినప్పుడు పార్టీ కల్చర్ అంతా ఉండే, ఇప్పుడు మానేశానండి అని చెప్పిన ఇంటర్వ్యూ ఉంది. మీకు ఆ సాక్ష్యం నేను కావాలంటే పంపిస్తా.
హ్మ్.
సో
ఇప్పుడు ఈ ఇష్యూకి సంబంధించి
45 రోజులు ఊరికనే పెడతారు సార్ చంచల్గూడ జైల్లో. 45 రోజులు ఒక ఆడపిల్లని, ఎంత స్ట్రాంగ్ ఎవిడెన్స్ లేకపోతే
హ్మ్. అవును. ఆ ఎవిడెన్స్ ఏమి లేకుండానే పెట్టారని చెప్తుంది కదా ఆమె.
ఎట్లా పెడతారు సార్? ఇప్పుడు ఒకవేళ అది నిజమైతే, ఆవిడ ఫైట్ చేయాల్సింది Raj Tarun మీదో మస్తాన్ సాయి మీదో కాదు, పోలీసుల మీద.
అంటే ఆమెకి అంటే ఇప్పుడు
నన్ను ఎందుకు అలా ఇచ్చేస్తారు, ఏది నా సాక్ష్యాలు లేకుండా నన్ను ఇలా ఎలా ఇరికిస్తారు, వాళ్ళు ఉద్యోగాలు పోవా?
హ్మ్. హ్మ్.
ఒక ఆడపిల్లని, అమాయకమైన ఆడపిల్లని అన్ని రోజులు పెట్టావంటే తప్పు కదా.
హ్మ్. ఓకే.
మరి ఎందుకు అక్కడ ఆ రకంగా ఎందుకు ఫైట్ చేయట్లేదు?
అదే. అవును. అది అది సీరియస్ ఇష్యూ కదా! అది. ఒక అమ్మాయి మీద అట్లాంటిది పెట్టి.
మరి ఇప్పుడు దారిలో పోయి ఒక అమ్మాయిని తీసుకొచ్చి ఇట్లా పెట్టేస్తారా కేసు?
హ్మ్.
పెట్టరు కదా.